హలో, ఎక్కడ్రా? ఈ బండి ఏమో ఆగిపోయింది. ఆ? ఏం చేయమంటావు చెప్పు.
ఏందరమా, ఈ మధ్య సమాజం బాగా మారిపోయిందిరా.
నిజమేరా, మారిపోయింది. నువ్వు మారిపోయావు రే.
నేనేం మారలేదు, నువ్వే మారిపోయావు.
రే రే, ఆగరా, ఇక్కడ ఏందో జరుగుతుంది, ఆగు ఆగు.
మనకు అవసరమా?
నేను మారలేదురా, నువ్వే మారా. నువ్వు పెద్ద ఎదవరా.
నేను అతను కాదు, నువ్వు ఎదవన్నారా ఎదవి నువ్వు.
నేనేదవనా?
ఆ.
నీ అంత ఎదవరు ఉంటారా?
నువ్వు ఎదవన్నారా? ఎదవలకి ఎదవ ఎద ఎదవి నువ్వు.
నువ్వు పోరంబోకుడి.
వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
నువ్వు పోరం పోకల ప్రెసిడెంట్వి.
ప్రెసిడెంటా?
ఆ.
నేను?
ఆ.
ఓరే, అందుకేరా నీ స్నేహం అంటే నాకొద్దు.
నీ సంవత్సరం కూడా నాకు వద్దురా, పోరం పోకడపో.
అరే రే, జేబులో 200 ఉన్నాయి, ఏం చేద్దాం?
ఏం చేద్దాం చెప్పు.
మంచిగా పోదాం పా.
మంచిగా మరి పా.
ఏంది నా కొడుకులు కొట్టుకుంటారంటే కొట్టుకోలేదు, తాగుబోతున్నా కొడుకులు, ఛీ!
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి, సంస్కారహీనులు.
వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.